ఉగాదికి పేదలకు సన్న బియ్యం లాంఛనంగా ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఏప్రిల్ ఒకటి నుంచి రేషన్ షాపుల్లో పంపిణీ. పేదలకు రేషన్ కార్డులపై సన్న బియ్యం పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉగాది పండుగ రోజు ఆ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభిస్తారు. ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి తెలంగాణ వ్యాప్తంగా అన్ని రేషన్ షాపుల్లో దొడ్డు బియ్యానికి బదులుగా సన్న బియ్యం ఇచ్చేందుకు పౌర సరఫరాల శాఖ ఏర్పాట్లు చేస్తుంది. రేషన్ కార్డులో లబ్ధిదారుల సంఖ్యను బట్టి ఒక్కొక్కరికి ఆరు కిలోల సన్న బియ్యం ఇవ్వనున్నారు. రేషన్ షాపుల్లో ఇచ్చే దొడ్డు బియ్యాన్ని పేదల భోజనానికి ఉపయోగించడం లేదు. వాటిని కొందరు కిలో పది రూపాయల చొప్పున కొనుగోలు చేసి రీసైక్లింగ్ చేస్తున్నారు. పేదలు తినగలిగే సన్న నాణ్యమైన బియ్యాన్ని ఇస్తేనే ఈ కార్యక్రమం అరికట్టవచ్చు, అంటే అక్రమాలను అరికట్టవచ్చనే అభిప్రాయానికి వచ్చిన సర్కారు ఈ పథకాన్ని ఏప్రిల్ నుంచి అమలు చేసేందుకు అయితే సన్నాహాలు చేస్తుంది. సో మనకి ఆహార భద్రతా కార్డులు లబ్ధిదారుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మనకి జాతీయ అంటే ఆహార భద్రతలో మొత్తంగా ఐదు లక్షల అరవై ఆరు వేల రేషన్ కార్డులు అయితే ఉన్నాయన్నమాట. ఇక రాష్ట్ర కార్డులు చూసుకున్నట్లయితే ఎనభై ఐదు లక్షలు ఉన్నాయి. అన్నపూర్ణ కార్డులు ఏమో ఐదు వేలు చిల్లర కార్డులు అయితే ఉన్నాయి. వీటన్నింటికీ కూడా ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి సన్న బియ్యం అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. ఉగాది కార్యక్రమంగా ఉగాది నుంచి అయితే ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.